కలిసినటువంటి ఒక పాలక వర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి వచ్చినప్పుడు గత ప్రభుత్వంలో చైర్మన్ గారు ఉరుకుంద శెట్టి గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది. అంటే ఏ స్థితిలో ఉంది ఎన్పిఎస్ అనేది అత్యంత కీలకమైంది. ఎమ్మిగనూరులో ఎన్పిఎస్ రికవరీ కానీ ఎన్పిఎస్ సిచ్యువేషన్ కానీ గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి మనము ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్న రోజున ఇదే పాలక వర్గం ఆ రోజు ఏర్పాటు చేసిన పాలక వర్గాన్ని కూడా చైర్మన్ గా ఉరుకుంద శెట్టి గారు ఉన్నారు. చాలా గొప్పగా ఈ టౌన్ బ్యాంకును ముందుకు తీసుకుపోవడం జరిగింది. దాదాపు పదకొండు శాతంకి ఎన్పిఎస్ ఆ రోజు వారు చైర్మన్ గా దిగిపోయేసరికి, మరి ఈ రోజు పరిస్థితి ఐదు సంవత్సరాల్లో ఏ స్థితికి తీసుకెళ్లారు ఈ బ్యాంక్ అంటే ఫోర్టీన్ పర్సెంట్కి ఎక్కిపోయింది ఎన్పిఎస్ రేషియో. సో ఎంత తగ్గితే ఎన్పిఎస్ రేషియో ఆ బ్యాంకు యొక్క మనుగడ కానీ బ్యాంకు యొక్క లాభాలు కానీ ఆ రకంగా ఉంటుంది. మరి ఈరోజు చైర్మన్ గారికి నేను మరి ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్స్కు వైస్ చైర్మన్ గారు కూడా ఒకటే చెబుతున్నా, రాగద్వేషాలకు అతీతంగా ఏదైతే ఉందో ముఖ్యంగా ఫస్ట్ మీటింగ్లోనే మీరు కూర్చొని రెజల్యూషన్ ఏం చేయాలంటే ఇచ్చేటువంటి లోన్స్ అన్ని కూడా చిరు వ్యాపారులకే ఇయ్యాలా ముఖ్యంగా, అదనంగా అధికంగా అని చెప్పి మీరు ఫస్ట్ రెజల్యూషన్ చేయండి. దయచేసి చెప్తున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పారు, కొంతమంది వారి వారి యొక్క వృత్తులు కూడా చెప్పారు, ఎక్కడి నుంచి వచ్చాము మేము ఏం సంగతి అని. మీకు అందరికీ తెలుసు ఆ కష్టాలు ఎట్లా ఉంటాయి. సో కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఏదైతే ఇప్పుడే నర్సప్ప మాట్లాడుతూ వైస్ చైర్మన్ గారు మాట్లాడుతూ చెప్పడం జరిగింది ఏ రకంగా దీని సమస్యలు అని చెప్పి, చేనేతలకు ముఖ్యంగా ఏదైతే వారి సంకల్పంతో ఆలోచించారో దానికి కూడా మీరు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క పాలక వర్గము మళ్ళీ వాళ్లకు లోన్లు ఇచ్చే విధంగా ఏ రకంగా లోన్లు ఇస్తే మరి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఇది ప్రభుత్వం ఉంది, మనం ఉన్నాం, అందరం కూడా వారికి కూడా ప్రతి ఒక్కరికి చిన్న చిన్న వ్యక్తులందరికీ కూడా ఈ యొక్క లోన్స్ కానీ బ్యాంకు పురోగతికి వాళ్ళని కూడా భాగస్వాములు చేస్తూ ఎలా చేయాలనే దాని మీద కూడా ఇప్పుడు మీకే నేను అధికారం ఇచ్చాను. మీరు ఇప్పుడు అధికారం నుండి మీరే నిర్ణయాలు తీసుకోవాలా, కాబట్టి ఆ నిర్ణయాలను కూడా మీరు తీసుకొని మంచి నిర్ణయాలతో ఇటు చేనేతలకు కావచ్చు, పేదలకు కావచ్చు, బడుగులకు కావచ్చు, మైనారిటీలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా మంచి చేసే విధంగా మీరు ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ మరొక విషయాన్ని గుర్తు చేయాలి ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడే మా నర్సప్ప చాలా ఎమోషనల్ గా చెప్పాడు, నేను గుమస్తానని. చేస్తాను, లాస్ట్ చెప్తాను, చెప్తా చెప్తా చేస్తాము, ప్లస్ ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ పెంచుతాం. అదేవిధంగా సరే నేను రాజకీయ అంశం మాట్లాడే ముందర దీనికి బ్యాంకుకు సంబంధించిన ఒక ముఖ్యమైన విషయం. ఎందుకంటే టౌన్ బ్యాంకు పరిధి ఈ రోజు వరకు ఓన్లీ టౌన్కు మాత్రమే విస్తరించింది. నా ఆలోచన ఏమంటే చేనేతలు గుడేకల్లో ఉన్నారు, నాగుల్దిన్నెలో ఉన్నారు, అదేవిధంగా గోనెగండ్లలో ఉన్నారు, పెద్దమరివీడిలో ఉన్నారు, ఇతరత్ర వివిధ పల్లెల్లో కూడా చేనేతలు ఉన్నారు. అదే రకంగా ఈ యొక్క బ్యాంకు సేవలు విస్తరించడానికి ఆ విలేజెస్ ని కూడా మొత్తం మన టౌన్ బ్యాంకు పరిధిలోకి తెస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన. దాని మీద ప్రభుత్వాన్ని కూడా దాన్ని ఏ రకంగా ముందుకు తీసుకుపోవాలనేది డిసిఓ గారు మేము ఒక ఆలోచన చేసి ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గం కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుని విస్తరించేటట్టు, బ్యాంకు ఒక విస్తరించేటట్టు ఏదైతే మన పల్లెలకు కూడా విస్తరించి మన బ్యాంకు సేవల్ని not only town, ఇతరత్ర ప్రాంతాల్లో కూడా పేదలకు అందరికి సంబంధించి ఉపయోగించుకునే విధంగా తీసుకునే నిర్ణయాన్ని మనం తీసుకుంటున్నాం, తీసుకోబోతున్నాం అని చెప్పి మీ ద్వారా చైర్మన్ గారి ద్వారా తెలియజేస్తున్నా. అదే విధంగా ఇదే కాకుండా ఇక్కడ చూస్తున్నారు మీరు ఎమ్మిగనూరులో ఈరోజు ఒక ఇంచు కానీ ఒక సెంటీమీటర్ కానీ ఏదైనా కానీ చాలా విలువైనటువంటి భూమి, విలువైనటువంటి స్థలాలు. టౌన్ బ్యాంకు మీద ఉన్నటువంటి యొక్క ఏరియా, దీని మీద ఒక రెండు అంతస్తులు మనం బ్రహ్మాండంగా కట్టి ఎకనామిక్ యాక్టివిటీ పెంచి మన టౌన్ బ్యాంక్ వెసులుబాటు కలిగే విధంగా ఏదో ఒకటి మంచి కార్యక్రమాన్ని కూడా చేయాలని చెప్పి చైర్మన్ గారిని, వైస్ చైర్మన్ ని, మన పాలక వర్గాన్ని కోరుతున్నా. దానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి యాక్టివిటీలో ఏ రకంగా చేస్తే బాగుంటుందని అందరినీ కూడా స్టేక్ హోల్డర్స్ అందరినీ పిలిపించి మాట్లాడి మనం ఏ రకంగా చేస్తే బాగుంటుందో దానికి కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుంటే డీసీఓ గారు కూడా మాట్లాడుతున్నారు మనతోటి. ఇక్కడ ఉన్నటువంటి దాని మీద ఒక రెంటల్ ఇన్కమ్ కానీ మంచి ఎకనామిక్ యాక్టివిటీ వచ్చే విధంగా, ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ అనేది లోకేష్ బాబు గారు చాలా పెద్ద ఎత్తున ఆలోచిస్తున్నారు. ఆ స్కిల్ డెవలప్మెంట్ కి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతానికి మనకి ఏదైనా సెంటర్స్ కావాలంటే ప్లేస్ అడుగుతున్నారు. అదే మన టౌన్ బ్యాంకు సంబంధించి, ఎందుకంటే సోమప్ప గారు చాలా గొప్ప సంకల్పంతో స్థాపించిన ఈ బ్యాంకుని ఇక్కడ ఉన్నటువంటి స్థలాన్ని కానీ మనం ఎకనామిక్ యాక్టివిటీ కోసం ఇక్కడ ఉన్నటువంటి దాన్ని ఉపయోగించుకొని మనం ఏదైనా ఒక రెండు అంతస్తులు మళ్ళీ కట్టి ఆ రెండు అంతస్తుల్లో అటువంటి పనికి వచ్చేటువంటి కార్యక్రమాలకు ఇస్తే ఇటు ప్రజలకు, అదే రకంగా రెవెన్యూ పరంగా కూడా మనకి ఇన్కమ్ కూడా ఉంటుంది మన బ్యాంకు అని తెలియజేస్తున్నా. దీని మీద కూడా ప్రభుత్వ పరంగా నా పరంగా ఏదైనా కానీ మీకు అవసరానికి కావాలంటే దాన్ని కూడా ఆలోచన చేసి డీసీఓ గారు మేమందరం కూడా దీన్ని ముందుకు తీసుకుపోయే విధంగా ఆలోచించి ఈ పాలక వర్గం మంచి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నా. మరి అదేవిధంగా చివరిగా నేను ముగించే ముందర ఎక్కువ సమయం తీసుకోకుండా నర్సప్ప ఒక మాట మాట్లాడు, గుమస్తా గుమస్తా అని. ఒక గుర్తుపెట్టుకోవాలి, నర్సప్ప మూడో వార్డులో జనరల్ సెక్రటరీ కమిటీలో, మీకు అందరికీ తెలుసు. ఏదో నేను నా ఇంట్లో ఆఫీస్లో ఇచ్చేటువంటి వ్యక్తి కాదు, అతను జనరల్ సెక్రటరీగా ఉన్నాడు. ఉన్నావా లేరా మీరు? ఉన్నారు. పార్టీలో జనరల్ సెక్రటరీగా దాదాపు ఎన్నేళ్ల నుంచి చేస్తున్నారు. సో కాబట్టి విధేయతకు, అనుభవజ్ఞానికి, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి సామాజిక కోణంలో కూడా అందరినీ కలిపి ఒక మంచి నిర్ణయం తీసుకొని పెట్టినటువంటి కమిటీ ఇది. కాబట్టి ఎవరు కూడా హేళన చేయడం అనేది, హేళనగా మాట్లాడడం అనేది రాజకీయాల్లో వచ్చినప్పుడు, బయటకు వచ్చినప్పుడు మేము ఇంకా కొత్త కాబట్టి నీకు బాధ అనిపిస్తుంది, నన్ను ఎంతమంది మాట్లాడుతుంటారు ఈ క్షణం కూడా అనుకుంటుంటారు మనసులో కూర్చొని. అవన్నీ సహజము. మనం ఒకడు అనుకుంటాడని చెప్పి దాని గురించి బాధపడకుండా కూర్చుంటే నిన్ను లాస్ట్కి నిద్ర రాదు, నీకు తిండి తినలేవు.
ఇప్పుడు బయటకు వచ్చినావు కాబట్టి నీకు అర్థమవుతుంది. మనం చేసే పని, మన ఆలోచన విధానం అనేది ఈ టౌన్ బ్యాంకుకు ఏదైతే ప్రతి ఒక్కరికి మంచి చేసే విధంగా మీకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దాని మీద దృష్టి పెట్టండి. బ్రహ్మాండంగా మీకు అనుకున్న ఆలోచనలన్నింటిని ఇంప్లిమెంట్ చేయండి. ఎవరు కూడా అటువంటి ఆలోచనలకు అధైర్యపడకుండా ముందుకు పోవాలని ఆశిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులు, జనసేన కుటుంబ సభ్యులు, బీజేపీ కుటుంబ సభ్యులకి, పత్రికా మిత్రులందరికీ ధన్యవాదాలు, అభిన అభ శుభాకాంక్షలు. మరొక్కసారి కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you. ఒక్కసారి క్యాలెండర్, ఒక్క క్యాలెండర్ ఆవిష్కరణ.
టౌన్ బ్యాంక్ క్యాలెండర్ ఆవిష్కరణ మన ఎమ్మెల్యే సార్ గారితో చేయించాల్సిందిగా కోరుతున్నాం సార్.